కొట్టబడి నెట్టబడి ఉండినప్పుడు ఆదరించనే నీ వాక్యము, లేవనెత్తెనే నీ హస్తము, ఆదరించనే నీ వాక్యము, లేవస్తము. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. సందరం గట్టిగా హల్లెలూయా చెప్దాం. నీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతి స్తోత్రాలు. మళ్ళొక్కసారి ఇదిగో నైనా కూడి చేరొచ్చిన అందరి మీద నీ స్తోత్రం. ప్రభుత్వం మాతో నువ్వు మాట్లాడు నైనా, ఆత్మతో నన్ను నింపు, అభిషేకించి మహిమ పొందమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా చెప్తాం గట్టిగా, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు మన ఏ పరిస్థితి అయినా కానీ, ఎంత పెద్ద సిచ్యువేషన్ వచ్చినా, ఎంత పెద్ద మన జీవితంలో ఛాలెంజ్ వచ్చినా ఏమండి, వాటన్నిటిని బట్టి మనం ఏం చేయాలంటే మనము నమ్మాలా. ఏం చేయాలండి? నమ్మాలా. ఏం నమ్మాలా? దేం దేని కొరకు నమ్మాలా? ఏం నమ్మాలి? దేని నమ్మాలా? ఎవరు నమ్మాలి? దేవుణ్ణి నమ్మాలి కదండి. ఎన్నో ప్రాబ్లమ్స్ మన జీవితంలో వస్తాయి, ఎన్నో ఆటంకాలు వస్తాయి, ఎన్నో శోధనలు వస్తాయి. ఎంత పెద్ద భయంకరమైన జీవితంలో మన జీవితంలో కదండి, అవి మనకు ఎదురైనా మనం నమ్మాలా. ఏమని నమ్మాలంటే చూడండి, యోహాను సువార్త ఆరో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని ఒకసారి మనం చదువుకుందామా? యోహాను సువార్త ఆరో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం ఏముందో ఒకసారి మనం చదువుకుందాం. తీసిన వారు గట్టిగా చదవాలా. యోహాను సువార్త ఆరో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం తీసిన వారు చదవాలా.
యేసు
యేసు
ఆయన ఆయనను పం- ఆయన పంపిన వాని యందు
ఆయన పంపిన వాని యందు
మీరు విశ్వాసముంచుటయే
మీరు విశ్వాసం ఉంచుటయే
దేవుని క్రియ అని వారితో చెప్పాడు.
దేవుని క్రియ అని వారితో చెప్పాను. ఒకసారి అందరం గట్టి హల్లెలూయా చెప్దాం. మనం ఏం నమ్మాల?
యేసు యేసు వాని యందు
ఆయన మీరు విశ్వాసం
చాలండి, మీరు విశ్వాసము. ఈరోజు నీ సంబంధం మీద ఉందా, ఆత్మీయుల మీద ఉందా? నీ విశ్వా
ఆయన ఈ మాట
చదవండి అమ్మ, మంచిగా చదవండి కొంచెం.
నా యందు
ఏడో అధ్యాయము యోహాను సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం.
నా యందు విశ్వాసముంచువాడెవడు
నా యందు విశ్వాసము ఉంచువాడు ఎవడో
లేఖనము చెప్పిన
ఆ లేఖనము చెప్పినట్టు
కడుపులో నుండి
వాని కళ్ళ నుండి
జీవజల నదులు పారునని
ఆ
వారు పొందబోవు ఆత్మను గురించి ఆయన ఈ మాట చెప్పి యేసు ఇంకను మహిమపరచబడలేదు కనుక ఆత్మ ఇంకను అనుగ్రహింపబడి ఉండలేదు.
ఆ ఆ దేవునికి స్తోత్రం. హల్లెలూయా చెప్దాం ఒకసారి. అంటే ఇక్కడ చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదకొండవ వచనం ఒకసారి మనం చదువు, కొంచెం మనం ముందుకెళ్దాం.
ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడని లేఖనం
ఆమేన్. దేవునికి స్తోత్రం. ఒకసారి అందరం గట్టిగా హల్లెలూయా చెప్దాం. ఏమండి, ఈరోజు మనం ఏమై ఉన్నామంట? మనము మళ్ళొకసారి ఆ మాటను చదువుకుందాం చూడండి.
ఏమనగా ఆయన యందు
ఏమనగా ఆయన యందు
విశ్వాసముంచు వాడెవడు
విశ్వాసముంచువారు వారెవరును సిగ్గుపడరని లేఖనము చెప్పుచున్నది. స్తోత్రం చెప్దాం ఒకసారి అందరం గట్టిగా. ఈరోజు దేవుని మీద మనం విశ్వాసం ఉంచుకున్నాం, నమ్మకం ఉంచుకున్నాం కాబట్టి మనం ఎప్పుడు కూడా ఏం కామంట, సిగ్గు పడము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే యోవేలు గ్రంథంలో దేవుడు అంటూ, నా ప్రజలు ఇక ఎన్నడకు సిగ్గు నొందరు. దేవునికి స్తోత్రం. ఆయన ప్రజలమైన మనము, ఆయన బిడ్డలమైన మనము, మనల్ని ఎన్నటికీ కూడా దేవుడు ఏం చేయనీయడు, సిగ్గు పడనీయడు. Praise the lord. ఎందుకు? మనము ఆయన యందు విశ్వాసము ఉంచుతున్నాం కాబట్టి. Praise the lord. హల్లెలూయా చెప్దాం ఒకసారి గట్టిగా. హల్లెలూయా చెప్దామా అండి? హల్లెలూయా చెప్దామా? ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈ లోకంలో ఉన్న మనుషుల మీద నువ్వు ఆధారపడి, ఈ లోకంలో ఉన్న మనుషుల మీద నువ్వు ఆధారపడి వారిని నమ్ముకొని వారిని విశ్వసించి ఈ దినాన నీ జీవితంలో నువ్వు ఏమైపోతున్నావు? నీ జీవితంలో అవమానం వచ్చేస్తుంది, సిగ్గు కలిగే రీతిగా నీ జీవితం మారిపోతుంది. ఎందుకు? ఈ లోకంలో నువ్వు దేవుణ్ణి కాదు, మనుషులని నువ్వేం చేస్తున్నావంట, నమ్ముతున్నావు కాబట్టి నీ జీవితంలో ఏమొస్తుంది? అవమానము, సిగ్గు కలుగుతున్నది. అందుకనే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నంటే, మనము ఆయన యందు అంటే పంపిన వాని యందు, ఈ లోకానికి యేసుక్రీస్తును తండ్రి అయిన దేవుడు పంపిండు. ఏమండి, యేసు ప్రభు మీద మన నమ్మకము మనం ఉంచుకున్నప్పుడు మనల్ని ఎన్నటికి కూడా ఆయన సిగ్గు పరచనీయడు. ఆమేన్ చెప్దాం, హల్లెలూయా చెప్దాం. చూడండి, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము మొదటి వచనం ఒకసారి ఏముందో చూసుకుందామండి.
యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం.
మీ హృదయమును కలవరపడని
ఆ మీ హృదయమును కలవరా పడనీయకుడి.
దేవుని యందు విశ్వాసం
ఆమేన్. దేవుని యందు
విశ్వాసం ఉంచుచున్నాడు.
ఆ ఆమేన్. దేవునికి స్తోత్రం. ఒకసారి అందరం గట్టిగా హల్లెలూయా చెప్దామా? గట్టిగా హల్లెలూయా చెప్దామా? కలవరపడనీయకు నీ హృదయాన్ని. నీ కలుగుతున్న శ్రమలో, నీ కలుగుతున్న శోధనలో, నీ జీవితంలో కలుగుతున్న ఆ భయంకరమైన తుఫాను, ఆ శ్రమలలో ఏమండి, ఆ శోధనలలో ఫస్ట్ మనం ఏం కావద్దు, మన హృదయము కలవరపడనీయొద్దు. అవునా కాదండి? ఫస్ట్ మన జీవితంలో మనం మనకేమొచ్చేస్తుంది? కలవరం వచ్చేస్తుంది. ఏం చేయాలని అర్థం కాదు. మన పరిస్థితి అయ్యో తారుమారైపోతుందేమో, ఈ పరిస్థితిలో నేను ఏం చేయాలి కదండి. అవునా కదా? వస్తుంది. అది ఎంత పెద్ద భక్తులైనా, ఎంత పెద్ద సేవకులైనా, ఎంత పెద్ద ప్రార్థన పర్వాల ప్రా ఎంత పెద్ద ప్రార్థన జీవితం కలిగిన వారిలో కూడా కలవరం వస్తుంది. కానీ ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతుంది ఏంటంటే, మీ హృదయములను కలవర పడనీయకుడి. ఎందుకు? దేవుని యందు మనం ఏం చేయాలా? విశ్వాసము ఉంచాలా. ఆమేన్ చెప్దాం గట్టిగా. ఎప్పుడైతే మనము కలవరపడే సమయంలో మన హృదయమును ఆయన మీద మనము విశ్వసించినప్పుడు మన హృదయంలో కలవరం ఏమైపోతుంది? తొలగిపోతుంది. ఆమేన్ చెప్దాం గట్టిగా, గట్టిగా హల్లెలూయా చెప్దాం. ఆ కలవర టైంలో మనం ఏమైపోతామంటే ఆ ఒక మన విశ్వాసము దేవుని ముందు దేవుని మీదకి వెళ్ళి తొలగిపోయి మనుషుల మీద, మానవుల మీద, ఈ లోకస్తుల మీద మనం ఎప్పుడైతే మన మనసు వాళ్ళ మీద కేంద్రీకరించుకుంటామో అప్పుడు ఇంకా కలవరం ఎక్కువైపోతుంది. ఏం చేయాలి, ఏం చేయాలి, ఎట్లా అని కదండి. మోషే కూడా ఒక దినాన కలవర పడిపోయిండు కదా. ఇంకా ఏం చేస్తున్నారు? శత్రులు తరుముతున్నారు. ఎదుట చూస్తే ఏముంది? ఎర్ర సముద్రం ఉంది. ఆ శత్రువుల వైపు చూసి ఆయన హృదయం కలవరి పడిపోతుంది. ఏం చేయాలో అర్థమైతే లేదు. అప్పుడు ఆయన మనసు దేవుని మీద ఏమైంది చెప్పాలా? దేవుని మీద విశ్వసించి ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా చెప్దాం గట్టిగా. అయ్యా ఈ పరిస్థితుల్లో నేను ఏం చేయాలి అని మోషే దేవునికి అక్కడ మొరపెట్టినప్పుడు దేవుడు అంటున్నాడు, మోషే నీ హృదయమును కలవరపడకు, నీ చేతిలో ఏముంది? నీ చేతిలో ఏముంది? కర్ర ఉంది. ఆ కర్రని ఎర్ర ఎర్ర సముద్రం వైపు చాచు అన్నప్పుడు ఆ కర్రను తీసుకొని ఎర్ర సముద్రం వైపు చాచినప్పుడు ఎర్ర సముద్రం ఏమైంది? పాయలుగా చీల్చబడ్డది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా చెప్దాం. మానవులము మనకు సాధ్యమే. ఈ భూమి మీద ఉన్న ఉన్నంత వరకు, మనం చనిపోయేంత వరకు ఈ లోకంలో మనకు శ్రమనే, శోధనలే, అవమానాలే, ఇరుకులే, ఇబ్బందులే వస్తుంటాయి. కానీ ఒక్కసారి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన హృదయమును మనము కలవరా పడనీయకూడదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా చెప్దాం గట్టిగా, గట్టిగా హల్లెలూయా చెప్దామా? ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డ, నీ పరిస్థితులను బట్టి నీ హృదయం ఈరోజు కలవరపడిపోతుందేమో. ఏమి చేయక ఏం చేయాలో నీ మనసు ఈ స్థితి ఏం చేయాలో అర్థం కాక నీ తలంపు, నీ ఆలోచన, నీవు ఏ ఏ రీతిగా ఏంది ఇట్లా అయిపోయిందని నీ ఆలోచనలు ఉన్నవేమో, ఎటు తోచని పరిస్థితుల్లో. దేవునికి స్తోత్రం. నీ నమ్మకాన్ని ఆయన ఒమ్ము చేయ. దేవునికి స్తోత్రం. నీకు మార్గంని దేవుడు తెరవబోతున్నాడు. ఆమేన్ చెప్దాం గట్టిగా, గట్టిగా చెప్దాం, గట్టిగా హల్లెలూయా చెప్దాం. చూడండి మళ్ళొకసారి ఆ మాట దేవుని బిడ్డ యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం మొదటి వచనం.
మీ హృదయములను
ఆ ఆ
కలవరపడనీయకుడి. దేవుని యందు విశ్వాసముంచుచున్నాడు.
ఆ ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనం దేవుణ్ణి విశ్వసిస్తున్నాం కదండి. ఎందుకు తండ్రైన దేవుణ్ణి విశ్వసిస్తున్నాం? ఎందుకు? ఆయన నీ కొరకు నా కొరకు ఆయన ఏకైక కుమారుని లోకంలోకి పంపించిండు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఎందుకంటే ఈరోజు ఆయనను ఆయన మీద విశ్వాసము కదండి. ఎవరి మీద? మనుషుల మీద కాదు మన విశ్వాసం, దేవుని మీద. మనము అంటే మనిషి మీద మనం నమ్మకం వస్తే మనం ఏమైపోతామండి? నమ్ముకున్నప్పుడు ఏమవుతాం? మనిషి మీద మనిషి మీద ఆధారపడితే ఏమవుతాం? శాపగ్రస్తులము. కానీ దేవుడు మాట చూడండి మళ్ళొకసారి ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు చేస్తున్న ఏ ఆమేన్ చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా చెప్దామా? అందుకని ఎంతో ఎంతో ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు మన జీవితాల్లో ఉన్నాయండి. దేవునికి స్తోత్రం కదా. ఎన్నో గొప్ప కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగించిండు. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ఒక మాటను కూడా, మరి దేవునికి స్తోత్రం. ఇందాక మనం చదువుకున్నాం కదండి, మళ్ళీ ఒక్కసారి ఆ మాటను చదువుకొని కొంచెం ముందుకెళ్దాం. వార్త పదకొండో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం, అందుచేత
అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లా
ఆ మీరు అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి.
పొంది ఉన్నామని
దేవునికి స్తోత్రం. మీరు ఈరోజు ఏదైతే అడుగుతున్నారో దేవునికి మహిమ కలుగును గాక, అది మనం ఏం చేయాలా? మనం నమ్మాలా. డాక్టర్లు ఎన్నో చెప్తారండి, వాస్తవం చెప్పాలంటే ఇక అయిపోయింది, చచ్చిపోతావు, గంటలు చచ్చిపోతావు, అది ఇది అని ఎన్నో చెప్తుంటారు డాక్టర్లు. కానీ డాక్టర్లు చెప్పేది మనం ఎప్పుడు నమ్మొద్దు. దేవునికి స్తోత్రం. డాక్టర్ల కన్నా పరమ డాక్టర్ పైన ఉన్నాడు. ఆమేన్ చెప్దాం గట్టిగా, హల్లెలూయా చెప్దాం. డాక్టర్ చెప్పింది నువ్వు నమ్మితే, నువ్వు వింటే నువ్వు బలహీన పడిపోతావు, నువ్వు కృంగిపోతావు. నువ్వు విశ్వాసంలో నుండి పరమ డాక్టర్ చెప్పిండు అనుకో, దేవునికి మహిమ కలుగును గాక, ఆయన నిన్ను బలపరుస్తాడు. ఆమేన్ చెప్దాం, హల్లెలూయా చెప్దాం. ఎప్పుడు ఏసే దగ్గర నో అని ఉండదు, అన్ని ఎస్ అనే ఉంటుంది. ఆమేన్ చెప్దాం, హల్లెలూయా. అవునా కాదండి? చచ్చిపోయిన శవాన్ని కూడా తీసుకుపోయి ప్రభా నీ చిత్తమైతే బ్రతికించు ప్రభా అంటే ఆయన బ్రతికిస్తాడు. దేవుడు మన నమ్మకం బట్టి, మన విశ్వాసాన్ని బట్టి పట్ల కార్యము. స్తోత్రం చెప్దాం గట్టిగా. లూకా సువార్త ఐదో అధ్యాయము పంతొమ్మిది లూకా సువార్త ఐదో అధ్యాయము పంతొమ్మిదో తొమ్మిదో వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. లూకా సువార్త ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
జనులు గుంపు కూడి
ఆ జనులు గుంపుగూడి ఉండి
జనులు వానిని లోపలికి తెచ్చుటకు
ఆ అధ్యాయము యాభై వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము యాభై వచనాన్ని.
యేసు ఆ ఆ మాట విని
యేసు ఆ మాట విని భయపడవద్దు, ఆ నమ్మిక మాత్రం ఉంచు అంతే.
భయపడవద్దు, నీకు మాత్రం
ఒకసారి అందరం గట్టిగా హల్లెలూయా చెప్దాం. నీ పరిస్థితి ఫస్ట్ మన జీవితంలో ఏదైనా ఏదైనా భయంకరమైన సిచ్యుయేషన్ మనకు ఎదురైతే మనకు ఏమొస్తుందండి? భయం వస్తుంది. పండుకున్నారంటే అక్కడ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారండి? ఏమైనా పిచ్చి పట్టిందా, చనిపోయిన వ్యక్తిని పండుకుంటారు అంటున్నారండి. అక్కడ ఉన్న వాళ్ళు కూడా గేలి చేస్తారు, అక్కడ ఉన్న వాళ్ళు కూడా నవ్వుతుంటారు, ఈయనకు పిచ్చి పట్టింది చచ్చిపోయిన వాళ్ళని పట్టుకొని నిద్రిస్తున్నదని. అయితే చూడండి అర్థమైందో.
అందరూ ఆమె నిమిత్తమై ఆమె చనిపోయెనని వారెరిగి ఆయనను అపహాసించి,
అయితే ఆయన
ఆమె చేయి పట్టుకొని
ఆమె చేయి పట్టుకొని చిన్నదానా లెమ్మని చెప్పగా
ఆమె ప్రాణము తిరిగి వచ్చెను గనుక.
ఆమెను ఒకసారి అందరం గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపడతాం. యేసు ప్రభు వారు ఆ చిన్న ఆమె చేపట్టుకొని చిన్నదానా లేయి అన్నప్పుడు ఏమైపోయింది? ఆమె ప్రాణము మళ్ళీ తిరిగి వచ్చింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా చెప్దాం. అది నమ్మకం, విశ్వాసం. అంటే ఇక్కడ యేసు ప్రభువు కూడా కార్యాలు చేసిండంటే ఎవరిని బట్టి? తండ్రిని బట్టి. ఆయన నమ్మినాడు, దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మన జీవితంలో కూడా మనము కూడా నమ్మినప్పుడు మన పరిస్థితులు, చనిపోయిన ఉన్న పరిస్థితులని దేవుడు మళ్ళీ తిరిగి వాటికి జీవాన్ని కలగజేయబోతున్నాడు. ఆమెను చెప్దాం గట్టిగా, గట్టిగా హల్లెలూయా చెప్దాం. ఈరోజు మన పరిస్థితులు అన్నీ అట్లనే ఉన్నాయి, డెడ్ ఎండ్ ఉంది, చనిపోయిన పరిస్థితులు ఉన్నాయి కదండి. దేవునికి మహిమ కలుగును గాక. అందుకనే ఇదే మన యోహాను సువార్తలో కూడా మనం చూసుకున్నప్పుడు, లాజర్ గురించి కూడా చూసుకున్నప్పుడు అక్కడ కూడా ఒక మాట రాయబడి ఉంటుంది కదండి. మార్తా, నువ్వు విశ్వసించు, దేవుని కార్యమును చూడబోతున్నావు. ఆమెను చెప్దాం గట్టిగా. అంటే మనం ఎంతగా ఎంతగా మన విశ్వాసము ఏమండి, మన నమ్మకము, మన ప్రార్థన ఎప్పుడు చూపెట్టాలా? అన్నీ ఉన్నప్పుడు చూపెట్టద్దు కదండి. అన్నీ ఉన్నప్పుడు మన విశ్వాసం చూపెట్టడం గొప్పతనం కాదు. ఏమీ లేనప్పుడే మన విశ్వాసం చూపెట్టడం అది గొప్పతనం. ఆమెను చెప్దాం గట్టిగా, హల్లెలూయా చెప్దాం. ఏ ఆధారం లేదు, ఏ సోర్స్ లేదు, ఏమి లేదు, ఆ టైంలో నా దేవుడు గొప్పవాడు. ఆమెను చెప్దాం గట్టిగా, హల్లెలూయా చెప్దాం. ఏమి లేని పరిస్థితిలో ఆ టైంలో మనము ఏం చేయాలా? దేవుని నమ్మాలా, దేవుని విశ్వసించాలా. ఆమెను చెప్దాం, హల్లెలూయా. అందుకని అబ్రహాం తండ్రి ఏం లేనప్పుడు కదా, ఏ ఆధారం లేనప్పుడు ఆయన దేవుణ్ణి నమ్మెను అని రాయబడి ఉన్నది. స్తోత్రం చెప్దాం. ఈరోజు క్రైస్తవులమైన మనము, విశ్వాసులమని పిలువబడుతున్న మనము, మనకు కలుగుతున్న ఆ శ్రమ, ఆ శోధనను బట్టి మనం ఏ రీతిగా జీవిస్తున్నాం, ఏ రీతిగా మనం విశ్వసిస్తున్నామో ఒక్కసారి మనల్ని మనం ఏం చేసుకోవాలా? ఏం చేసుకోవాలండి? పరీక్షించుకోవాలి.
అవునా కదా? పరిస్థితి వచ్చింది, అయ్యో ఏం చేయాలా? పరిస్థితిని బట్టి మనం ఏమైపోతున్నాం? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా చెప్దాం గట్టిగా, గట్టిగా హల్లెలూయా చెప్దామా? విశ్వాసాన్ని బట్టి కదా, మనం మన నమ్మకాన్ని బట్టి, దేవుని మీద ఉన్న నమ్మకమే అంతే. ఈరోజు నీవు నేను జీవిస్తున్నామంటే, ఈరోజు నీవు నేను బ్రతుకుతున్నామంటే అది ఎవరినో బట్టి కాదు, కేవలము దేవుణ్ణి బట్టి. ఆమెన్ చెప్దాం గట్టిగా, హల్లెలూయా చెప్దాం. ఆయన మీద ఉన్న విశ్వాసాన్ని బట్టి ఈరోజు నీవు నేను ఏమవుతున్నాము? సజీవ లెక్కలున్నాం. ఆమెన్ చెప్దాం, స్తోత్రం. అందుకనే మనుషులను నమ్ముకుంటే నువ్వేమైపోతావు? పడిపోతావు కదండి. ఇరవై కీర్తనల గ్రంథం ఇరవై అధ్యాయంలో ఉంటుంది, మీకు తీయకండి, చదవకండి కదండి. కొందరు రథాలను బట్టి, కొందరు గుర్రాలను బట్టి అతిశయించి పడిపోయారంట. అంటే వాళ్ళకున్న ధనాన్ని బట్టి, వారికి ఉన్న బలాన్ని బట్టి, వారికి ఉన్న సంపదని బట్టి వారు అతిశయించి పడిపోయారంట. కానీ అక్కడ ఇంకొక మాట రాయబడి ఉంటుంది, నేనైతే యెహోవా నామాన్ని బట్టి కదా నేను తిరిగి లేచిన. దేవునికి స్తోత్రం. అంటే మనం పడిపోయినా, మన పరిస్థితులు తారుమారైనా, మన స్థితిగతులు ఏమండి తారుమారైపోయినా, మళ్ళీ మనం పడిపోయినా ఆయన మీద ఉన్న విశ్వాసాన్ని బట్టి ఆయన మళ్ళీ మనల్ని తిరిగి ఏం చేస్తాడు? లేవనెత్తుతాడు. ఆమెన్ చెప్దాం గట్టిగా, గట్టిగా హల్లెలూయా చెప్దాం. అదే మనుషుని మీద లేకపోతే ఇంకెవరి మీద మనం ఆధారపడితే పడిపోతే వాడు ఇంకా పడిపోతే మంచిగా ఉంటుందని ఆలోచిస్తారు. వాడు అట్లనే ఉండాల, వాడు పడిపోవాలా, వాడు నాశనం అయిపోవాలా, వాని జీవితము కదా సర్వనాశనం అయిపోవాలని మానవుడు అనుకుంటాడు. కానీ దేవుడు మాత్రం అట్లా అనుకోడు. ఆమెన్ చెప్దాం గట్టిగా, హల్లెలూయా చెప్దాం గట్టిగా, హల్లెలూయా. ఎందుకంటే నా ప్రజలు ఎన్నటికీ సిగ్గు నొందరు. ఆమెన్ చెప్దాం గట్టిగా, హల్లెలూయా చెప్దాం. ఈరోజు ఆయనని నమ్ముకున్న మనల్ని నీవే కానీ నేనే కానీ ఇక్కడికి వచ్చిన ఎవరే కానీ ఆయన ఎన్నటికీ సిగ్గు పరచనిచ్చే దేవుడు కాదు. ఆమెన్ చెప్దాం, హల్లెలూయా. కేవలం ఈరోజు నువ్వు చేయాల్సింది ఒకటే, ఆయనని నమ్మాలా, ఆయనను విశ్వసించాలా. స్తోత్రం చెప్దామా గట్టిగా? హల్లెలూయా చెప్దామా గట్టిగా? హల్లెలూయా. ఈరోజు నా నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీ నమ్మకం ఎవరి మీద ఉందో నాకు తెలియదు. ఈరోజు నువ్వు ఎక్కువ ఎవరిని నమ్ముతున్నావో, ఈరోజు నువ్వు ఎక్కువ ఎవరి మీద ఆధారపడుతున్నావో నాకు తెలియదు. కానీ నా ప్రియమైన దేవుని బిడ్డ, అది నువ్వు ఆధారపడేది, నువ్వు ఎక్కువ విశ్వసించేది దేవుడై ఉండాలి ఈరోజు నీ జీవితంలో. స్తోత్రం చెప్దాం, స్తోత్రం చెప్దాం, స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు నమ్మకము, నీ విశ్వాసము దేవుడై ఉండాలి. అప్పుడు నీ నమ్మకాన్ని దేవుడు నెరవేర్చబోతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్దామా గట్టిగా? దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదండి. ఈరోజు నువ్వు ఏ రీతిగా ఉన్నావు? నీ నమ్మకం దేని మీద ఉంది? నువ్వు ఎవరిని బట్టి ఈరోజు నమ్ముతున్నావు? ఈ లోకంలో ఉన్న వాటిని బట్టి, నీకున్న సంపాదనను బట్టి ఈరోజు నువ్వు కదండి. దేవునికి స్తోత్రం. చూడండి, ఒక్కసారి మనం యోహాను సువార్తకి వెళ్దాం. పదకొండో అధ్యాయము నలభై మూడో వచనం ఏముందో ఒకసారి చదువుకుందామా? యోహాను సువార్త చూడండి, నల్ పదకొండో అధ్యాయం నలభై వచనము ఒకసారి మనం చదువుకుందాం. యోహాను సువార్త
యేసు, నీవు నమ్మిన యెడల,
అందుకు యేసు
నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూతువని నీతో చెప్పలేదా?
ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమంటుండండి యేసు ప్రభు వారు? ఎవరితో అంటున్నాడు ఈ మాట? ఈ లోక సంబంధమైన మార్తతో అంటున్నాడు. ఈ మార్తకు ఎప్పుడు కూడా ఈ లోక సంబంధమైన ఆలోచన తలంపులు కలిగే ఉంటుంది. హల్లెలూయా చెప్దాం గట్టిగా, గట్టిగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. అంటే ఈ లోక సంబంధం అంటే ఏందండి? ఎప్పుడు ఒక నలుగురు ఐదుగురు కూర్చుంటే ఇంటి పక్కన వాళ్ళ దగ్గర కూర్చొని ముచ్చట్లు పెట్టడం, హల్లెలూయా. ఈ లోక వార్తలు చెప్పడం, ఈ లోకస్తులుగా జీవించడం, ఈ లోక పద్ధతులను అనుసరించడం, అట్లాంటోళ్ళకు విశ్వాసం ఉంటుందండి? చెప్పాలా? ఈ లోకంలో ఉండేటోళ్ళకు విశ్వాసం ఉంటుందా? ఉండదు. దేవునికి స్తోత్రం. అందుకనే ఆమె అవిశ్వాసిగా దేవుణ్ణే ప్రశ్నిస్తున్నది. దేవునికి మహిమ కలుగును గాక. మా సహోదరుడు చనిపోయి నాలుగు రోజులు అవుతుంది కదా అయ్యా అంటుంది. కానీ ఇక్కడ యేసు ప్రభు వారు అంటున్నాడు, ఏమంటున్నాడు? అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూతు అని నేను నీతో బల్ల గుద్ది చెప్తున్నా అంటున్నాడు.
నీవు నమ్మిన యెడల దేవుని మహిమ.
ప్రైజ్ the lord చెప్తాం గట్టిగా, హల్లెలూయా. కొంతమందికి విశ్వాసులకు కూడా, ప్రార్థన పరులకు కూడా దేవుని పట్ల కార్యం చేస్తాడు పో అంటే కొంతమందికి సందేహపడతారు, కొంతమందికి డౌట్ వస్తుంది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అవునా కాదండి? హల్లెలూయా. కానీ ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు, దేవునికి స్తోత్రం, యేసు ప్రభువే ఈ దినాన మార్తమ్మతో మాట్లాడుతున్నాడు. నీవు నమ్మితే దేవుని మహిమని ఈరోజు చూస్తావు. ప్రైజ్ the lord చెప్దాం గట్టిగా. ఈరోజు మనం కూడా ఏం చేయాలండి? నమ్మాల. నీ పరిస్థితిని బట్టి ఎప్పుడు నువ్వు చూడొద్దు. నీ స్థితిగతులను బట్టి ఎప్పుడు ఆ స్థితిగతులని, నీ ప నీ సమస్యలని ఎప్పుడు నువ్వు చూడొద్దు. నీ గురి ఎక్కడుండాలి? ఆయన వైపు ఉండాలి. ఆమెను చెప్దాం, హల్లెలూయా చెప్దాం. ఇప్పుడు బండి నడుపుకుంటా మనం వెనక తిరిగి చూస్తున్నాం అనుకోండి, ఏమవుతుంది?
ఏమవుతుంది? యాక్సిడెంట్ అవుతుంది. స్తోత్రం చెప్తాం గట్టిగా, హల్లెలూయా. ఇప్పుడు నీ జీవితంలో, ఆత్మీయ జీవితంలో నువ్వు ముందుకెళ్తున్నప్పుడు వెనక తిరిగి చూసినావు అనుకోండి, ఏమైపోతావు? పడిపోతావు. ఆమేన్ చెప్దాం, హల్లెలూయా చెప్దాం. అందుకే నేను నీ పరిస్థితులు, నీ సమస్యలను బట్టి ఎప్పుడు నువ్వు వెను తిరగొద్దు, వెను తిరిగి చూడొద్దు. దేవునికి స్తోత్రం. అందుకనే పౌలు భక్తుడు అంటాడు, ఏమంటాడు? వెనుకటి మర్చిపోయి ముందున్న వాటి కొరకు నువ్వేం చేయాలా? పరిగెత్తాలా. అంటే పాత ఏదైతే ఉన్నాయో అవన్నిటిని వదిలిపెట్టి నూతనమైన వాటి కొరకు నువ్వు పరిగెత్తితే దేవుడు నీకు తోడై ఉంటాడు. స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా చెప్దామా? నా ప్రియమైన దేవుని బిడ్డ, చూడండి ఒక మాటని ఒక మాటని లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము యాభై అధ్యాయం ఇందాక మనం చదువుకున్నాం కదా, దేవునికి స్తోత్రం. సరే, అయితే ఒక మాటని మనం గమనిద్దాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు మనము నమ్మితే, ఆయనను విశ్వసిస్తే స్వస్థతలే కాదు, మనకు రక్షణ కూడా వస్తుంది. ఒకసారి అందరం హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా చెప్దామా? ఎక్కడ? అపోస్తుల కార్యములో కదండి, ఒక జైలరు ఒక జైలర్ ఉంటాడు కదా. అందరు అనుకుంటారు ఆయన జైలర్ అనుకుంటారు. ఇంకా ఎప్పుడు పౌలు శీలలు ప్రార్థిస్తున్నప్పుడు ఆ భూకంపం కలుగుతుందంట. ఏం కలుగుతుందండి? భూకంపము కలుగుతుంది. ఎప్పుడైతే ఆ భూకంపం కలుగుతుందో అక్కడ ఉన్న బంధకాలన్నీ విడిపించబడతాయి. అయితే జైలు అధికారి అనుకుంటాడు అందరు పారిపోయారేమో అనుకుంటాడు. కానీ ఎక్కడ ఎవరు పారిపోకుంటే అక్కడ జైలు అధికారి కదా పౌలు భక్తుతో అంటే పౌలు భక్తుడు అంటాడు, ఏమంటాడు? నువ్వు దేవుణ్ణి విశ్వసించు, ఈరోజే నీకు నీ కుటుంబానికి ఏందంట రక్షణ. స్తోత్రం చెప్తాం. ఆయన నమ్ముకుంటే మనకు మన కుటుంబానికి ఏందంటే రక్షణ, విడుదల, స్వస్థత, ఆరోగ్యం. దేవునికి మహిమ కలుగును గాక. అదే నువ్వు మనుషులను నమ్ముకుంటే ఏమైపోతావు? పడిపోతావు. విశ్వసిస్తే ఏమైపోతావు? త్రొట్టిల్లిపోతావు. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు మరి నిన్ను నువ్వు పరీక్షించుకో. నువ్వు ఈరోజు ఎవరి మీద నీ నమ్మకం ఉంది? ఎవరిని నువ్వు నమ్ముతున్నావు? ఎవరి మీద ఈరోజు నీ ఆధారం? ఎవరును ఈరోజు నువ్వు ఆధారం చేసుకుంటున్నావు? నిజంగా ఈరోజు నువ్వు దేవుణ్ణి ఆధారం చేసుకుంటే ఇంకా నువ్వు ఏం చేసే అవసరం లేదు, సమస్తం ఆయన చేయబోతున్నాడు. ప్రైజ్ the lord చెప్దాం గట్టిగా, గట్టిగా హల్లెలూయా చెప్దాం, గట్టిగా హల్లెలూయా చెప్దాం. ఈరోజు నీ నమ్మకం, నీ విశ్వాసం, నీ నీ యొక్క ధైర్యం, నీ సమస్తము దేవుడై ఉంటే ఆయన ఈరోజు నిన్ను నడిపించబోతున్నాడు. స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా చెప్దాం గట్టిగా, గట్టిగా హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీ పరిస్థితి ఏముందో నాకు తెలియదు. ఏ పరిస్థితిలో ఎంత భయంకరమైన సిచ్యువేషన్లో ఈరోజు నువ్వు ఉన్నావో నాకు తెలియదు. కానీ ఒక్కటి, నువ్వు దేవుని మీద నువ్వు నమ్మకం ఉంచుకుంటే ఆ నమ్మకం నుండి, ఆ నమ్మకం చేత ఈరోజు దేవుడు నీకు విడుదల కలగజేయబోతున్నాడు. ఆమెన్. ఈ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. మనమందరం కూడా లేచి నిలబడి, మనమందరం కూడా.